అసలు ఏడుతున్నాం నాకు ఏమైంది ఇంకా ప్రజాదర్బార్ దగ్గరికి వెళ్ళాను సార్ వెళ్ళి అక్కడికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటారా పెట్టుకుందాం శుక్రవారం రోజు అర్జీ మళ్ళీ వచ్చి సరే మెసేజ్ వచ్చింది మీరు రిజిస్టర్ మీరు మెసేజ్ చెప్పారు వచ్చారు సరే మళ్ళీ పెట్టుకుందా ఒకసారి ఎప్పుడైనా వస్తారు ఆయన దేవస్ రెండు సార్ దగ్గరకన్నా వెళ్తుంది కదా ఇప్పుడు మన సార్ దృష్టికి ఎలా వచ్చింది అలా వెళ్తుంది కదా మధ్యలోనే మనకి ఇలా మాట్లాడేయకుండా చేయకుండా వెళ్తాను కదా అనుకొని చేసుకొని మళ్ళీ ఎట్టి బస్సులో అక్కడ నాకు ఏ పని జరగదు అని అనిపించింది సార్ నాకు మిరా అనుకోండి ఇంకా మా బాబు మా పాప ఫోన్ చేసినా మీ మమ్మీ మర్చిపోండి పేరే చెప్పారు చెప్పేసి అక్కడ నాకు అనిపించింది ఒక్కసారి చివరి ప్రయత్నంగా సార్ దగ్గరికి వెళ్తారు అక్కడ బస్ స్టాండ్లో కూర్చుంటే అన్నీ అంతమందిని కలిసానంటున్నా అక్కడికి వెళ్ళాను అంటున్నాను ఒకసారి కేటీఆర్ సార్ కలిసేవాన్ని ఆయన మీకు చూడటమే తెలియదు మాకు వాళ్ళంటే ఏం కాదమ్మా వాళ్ళని కాడంటే వెళ్ళిట్లా అని చెప్పి బస్ ఎక్కుని చెప్పే పంపిస్తే వచ్చాను సార్ ఒక హ్యాండ్ మీద ఒక హ్యాండ్ అండి అన్నం తినెళ్ళాము నువ్వు నగం తిన్నాక సాధమ్మా అంటే ఇస్తాను మీకు ప్రాబ్లమ్ ఉందో కానీ అని చెప్పుకుంటే సార్ అని చెప్పి తిన్నాను ఇక్కడ తీసుకొచ్చేసారు